ఏంటో నేను ఇంట్లో ఫంక్షన్ అంటే ఒక్కసారి కూడా టైంకి స్టేజ్ మీద ఉండను. అందరూ వచ్చేసాక లాస్ట్ మినిట్లో పరుగులే పరుగులు. నాతో పాటు మేకప్ ఆర్టిస్ట్ని కూడా పరిగెత్తిస్తా. మా వదిన శ్రీమంతానికి ఎలా రెడీ అయ్యానో చూసేయండి. ఫస్ట్ అయితే హెయిర్ ఎక్స్టెన్షన్ వద్దని చెప్పాను. ఇంకా అక్క నాకున్న హెయిర్ వాల్యూమ్తోనే మంచిగా మెస్సీ బ్రైడ్ వేసింది.
అక్క, నువ్వు ఇప్పుడే లేట్ అయ్యింది అక్క.
యాంగిల్ సెట్ చేసుకున్నాను. ఈ jewellery అయితే హైలైట్ అసలు. బ్యాక్ చైన్ మర్చిపోయాను, అప్పటికప్పుడు అక్క థ్రెడ్తో కుట్టేసింది. ఇలాంటి earrings and jewellery first time try చేస్తున్నాను. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. డీటెయిల్స్ కావాలంటే కమెంట్ సెక్షన్లో చూడండి. మీకు నిజంగా తెలీదు, షాక్ అవుతారు literally sari and jewellery cost తెలిస్తే. నేను అస్సలు ఎక్కువ డబ్బులు పెట్టను, ఎందుకంటే ఒక్కసారి వేసుకుంటాం ఎందుకు చెప్పండి. సింపుల్గా అయినా కానీ ఇలా రెడీ చేసే వాళ్ళు ఉంటే ఎంత బాగుంటాం. అంతా మేకప్ ఆర్టిస్ట్ మహిమే. ఒక ఓ వేసుకోండి. చాలా తక్కువ కాస్ట్లో చేసిద్ది నా ఫేవరెట్ మేకప్ ఆర్టిస్ట్. మీకు ఎలా అనిపించిందో నా లుక్ కింద కమెంట్ చేయండి. అవుట్ ఆఫ్ 10 ఎన్ని మార్క్స్ ఇస్తారో చెప్పండి. ఇంకా మన ఛానల్ని ఫాలో అయిపోండి. Bye bye.